హాయ్, హలో, నమస్తే, welcome to DHAMMA TV. ప్రముఖ పత్రికా సంపాదకులు, senior journalist, C for caste B for ballot గ్రంథకర్త, కొన్ని వేల మందిని జర్నలిస్టులుగా తయారు చేసిన వ్యక్తి సతీష్ చంద్ర సార్ గారు మరొక పుస్తకాన్ని రచించారు. మూడు ముడులు 33 అనే టైటిల్తో ఈ నెల అక్టోబర్ 29న ఆవిష్కరించబడుతుంది. పేరే కాదు, కథలు 33. చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కోటా సిద్ధమైంది. జనగణన, నియోజకవర్గాల పునర్విభజీకరణే తరువాయి. కోటాలోకి అడకొప్పులు వస్తాయా? అందులో కూడా మగవారు పాగా వేస్తారా? ఆడసీట్ల కోసం పడే మగఫీట్లు ఎన్ని విధాలుగా ఉంటాయో ఈ కథలో తెలియజేస్తారు. ముడులంటే ముడులే, 33 ముడులు మెడలో వేసేవే, విప్పేరో నవ్వులే కాదు లవ్వులు ఉంటాయి, పెళ్ళిళ్ళే కాదు పెడాకులు ఉంటాయి, వడియాలే కాదు బాంబులు ఉంటాయి, కాదు స్కాములు ఉంటాయి, అంతిమంగా ప్రజాస్వామ్యం చెవిలో పెట్టే పువ్వులుంటాయి. అక్టోబర్ 29 బుధవారం సాయంత్రం 5:30 ఆవిష్కరించబడుతుంది. సుప్రసిద్ధ కవయిత్రి ఓల్గా గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేస్తారు. మరో ప్రఖ్యాత రచయిత్రి సి మృణాలిని ప్రారంభోన్యాసం చేస్తారు. కవి పరిశోధకులు సన్నిధానం నరసింహ శర్మ అధ్యక్షతన వహిస్తారు. జర్నలిజం అధ్యాపకులు శ్రావణ్ పుస్తకాన్ని పరిచయం చేస్తారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.